ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ మార్చ్ 31st ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో సత్యం కుటుంబం అంతా వాళ్ళ అమ్మగారు ఊరికి వెళ్తారు కదా, అక్కడైతే ఎవరి గదుల్లో వాళ్ళు సెటిల్ అయిపోతారు. ఈరోజు అయితే ప్రభావతికి చుక్కలు చూపిస్తుంది అనమాట వాళ్ళ అత్తగారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే చాలా కామెడీగా కూడా ఉంటుందండి ఈరోజు ఎపిసోడ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కొత్త వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతూ. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఎపిసోడ్లో మలేషియా మామయ్య వస్తే ఎక్కడ ఉంటారని రోహిణి మనోజ్ అడుగుతాడనమాట. ఇంకా మరోవైపు పార్లర్ అమ్మ చూస్తుంటే తేడా కొడుతుంది, ఎందుకో టెన్షన్ కొడుతుందని చెప్పి Ravi and Balu and Meena మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఏదే టెన్షన్ పడుతుంది, ఏదేదో దాస్తుంది, ఇప్పుడే ఎందుకు ఆ మలేషియా మామగాడు మన ఇంటికి రాకుండా అక్కడికి ఎందుకు వస్తున్నాడు, ఇన్నాళ్ళ నుంచి ఎవరు వాళ్ళ ఇంటిని తొక్కలు కూడా రాలేదు, కానీ ఇప్పుడే ఆయన ఎవరు వస్తున్నాడు ఆయన, కానీ మన ఇంటికి రాకుండా ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు అని బాలు అంటాడనమాట. రాని ఎట్లాగైనా వాడిని పట్టుకొని ఈ పార్లర్ అమ్మ సంగతి బయటికి తీస్తాను బాలు అంటాడనమాట. ఇంకోవైపు ఇక్కడ ఒకే ఒక బాత్రూమ్ ఉందట కదా, మనం ఏదైనా హోటల్లో రూమ్ తీసుకొని ఉందామా, లంచ్కి డిన్నర్కి ఇక్కడికే వద్దామని శృతి అంటుందనమాట. 4 రోజులు అడ్జస్ట్ చేసుకోలేవా అని రవి అంటాడు. లేదు చాలా ఆఫ్గా ఉంది, ఏసీ కూడా లేదు అని శృతి అంటే అప్పుడే సుశీలమ్మ వస్తుందనమాట. మా ఊరు మా ఇల్లు నచ్చలేదా మనవరాలా అని అడుగుతుంది అనమాట. నాకు ఎందుకో సెట్ కాలేదనిపిస్తుంది అమ్మమ్మ గారు అని శృతి అంటుంది అనమాట. గ్రానీ అంటుంది అనమాట. నువ్వు మా బాలుగాళ్ళ మనసులో ఏది దాచుకొని అర్థమైపోయింది, సిటీలో ఏముందో అన్నీ కొనుక్కోవాలి, ఆ తిండితో అనారోగ్యం కొనుక్కోవాలి, ఇక్కడ గాలి స్వచ్ఛంగా ఉంటుంది, తిండి కూడా స్వచ్ఛంగా ఉంటుందని చెప్పి పల్లెటూరు ఇక్కడ అన్నీ ఫ్రీగానే దొరుకుతాయి అన్నట్టు చెప్తుంది అనమాట. వాళ్ళ ఊర్లో విశేషాలు చెప్తుంది సుశీలమ్మ. ఇంతలో మీనా వచ్చి శృతికి ఏంటమ్మమ్మ గారు ఏంటంటే ఇక్కడ అమ్మాయి ఉండలేకపోతుందమ్మా అంటే నేను చెప్తాను అమ్మమ్మ గారు అని అంటుందన్నమాట. అందరూ వచ్చారని సంబరం లేకుండా పోతుందేమో నాకు అని వెళ్ళిపోతుంది అనమాట సుశీల. చూసావా శృతి, నువ్వు ఉండలేకపోతున్నందుకు అమ్మమ్మ ఎంత బాధపడుతుందో, కొద్ది రోజులు అడ్జస్ట్ చేసుకో బంగారు తల్లి అని మీనా అంటుంది అనమాట. ఇన్ని రోజులు అమ్మమ్మ గారు ఒక్కతే ఉంటారు కదా, ఇప్పుడు మనందరూ వచ్చేసరికి ఆవిడకి చాలా సంబరంగా ఉంటుంది అని చెప్పగానే సరేలే ఏదోలా అడ్జస్ట్ అవుతాలే అని గ్రానీని బాధ పెట్టేలా ఏది చేయను అని శృతి అంటుంది అనమాట. పైకి మొండిదానిలా కనిపిస్తావు కానీ నువ్వు చాలా మంచిదానివి మా ఆయనలా మీనా అంటుంది అనమాట. నేను మంచిదానే కానీ మీ ఆయనలా మాత్రం కాదని శృతి అంటుందన్నమాట. ఇక దాంతో మీనా నవ్వుతూ వెళ్ళిపోతుంది. చూడు రవి, నేను ఎవరిని బాధ పెట్టను, కానీ ఇరిటేటింగ్గా ఉంటే మాత్రం ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతానని శృతి రవికి వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇంకోవైపు మీనా బట్టలు సర్దుతుంటే వెనక నుంచి వచ్చి బాలు ఆగి మీనా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా వెనక నుంచి వచ్చి మీనాను పట్టుకుంటాడు అనమాట. నడుము మీద నుంచి చేతులు వేస్తూ ఉంటాడు. రొమాన్స్ జరిపిస్తారనమాట. రాత్రి ఇక్కడే పడుకోవాలిగా, వాస్తు చూస్తున్నాను అని రొమాంటిక్ మాటలు మాట్లాడుతూ ఉంటాడు బాలు. అప్పు ఇదంతా మార్పే అని మీనా అంటే పెళ్ళాం ప్రేమగా చూసుకో అర్థం చేసుకుంటే ఏ మొగుడైనా మారుతాడని బాలు అంటాడనమాట. ఉన్నట్టుండి కయ్యమని లేస్తారని బాలు కౌగిల్లోని మీనా అంటుందన్నమాట.
ఇంకా పూలగంప విషయంలో అలా జరగదులే, అవునే నా పూల కొట్టు ఓనరు మనకి ఏకాంతం కావాలని షీలా డార్లింగ్ మనకి రూమ్ ఇచ్చిందని బాలు అంటాడనమాట. మరి అమ్మమ్మ ఎక్కడ పడుకుంటుందని మీనా అడుగుతుంది అనమాట. ఇంతలో అప్పుడే సుశీలమ్మ లోపలికి వస్తుందన్నమాట. అరే ఈ గది మీ ఇద్దరికి కాదు మా ఇద్దరికి, ఈ గదిలో నేను మీనా పడుకుంటాం, నీకు వేరే ఏర్పాట్లు చేశాను అంటుంది. ఎక్కడే బామ్మ అదేంటి నేను ఈ గదిలో పడుకోవాలి కదా అంటే ఆరు బయట చందమామను చూస్తూ పడుకో అని సుశీల అంటుందన్నమాట. ఇన్నాళ్ళు పెళ్ళం గదిలో పడుకుంటే మొగుడు ఎక్కడో పడుకుంటాడని బాలు అంటాడనమాట. నువ్వు పడుకుంటావు కదరా, ఇదివరకు ఇంటికి వస్తే మీనాతో గదిలో పడుకోరా అని ఎంత బలవంతం చేసినా బయటే పడుకున్నావు కానీ సుశీలమ్మ అంటుంది. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని బాలు అంటాడు. నీకు ఈ గదిలో చోటు లేదు, ఆ 4 రోజులు నీ కారు బయట పడక్కది, చందమామే గతి అని సుశీలమ్మ ఇద్దరిని విడగొడుతుంది అనమాట. దుర్మార్గురాల మొగుడు పెళ్ళాల మధ్య దూరడం మహాపాపం అని బాలు అంటాడు అనమాట. ముందు బయటకు నడు, ఈ శాపాలు నన్ను ఏం చేయవులే అని చెప్పి బాలుని గెంటేసినట్లు చెప్తుంది అనమాట సుశీలమ్మ. ఇంకా ప్రభావతి మన గొప్పలు దాంతో మీనా అడుగుతాను అనమాట, పాపమ్మ గారు ఇలా చేయకూడదు ఆయన బాధగా ఉందంటే, లేదమ్మా ఆయన్ని ఇలాగే దారికి తెప్పించుకోవాలి అని చెప్తుంది అనమాట. ఇంకా మన ప్రభావతి అయితే గొప్పలు దాంతో చేసేదేం లేక బాలు వెళ్ళిపోతాడు. జారి లేకుండా అలా బయటకు పంపించారు ఏంటని మీనా అడుగుతుంది. వాడిది వాళ్ళ తాత బుద్ధి, ఇలా చేస్తే వాడే కాళ్ళబేరానికి వస్తారు, తిరిగి వెళ్ళేదాకా నీకోసం ఎంత పరితపిస్తాడో చూడు అని సుశీలమ్మ అంటుంది. అన్ని రోజులు ఆగేలా లేరు అని మీనా అంటుంది అనమాట. ఇంకా తర్వాత రోజు ఉదయం మీనా కాఫీ అయిందా అని ప్రభావతి అడుగుతుంది. సత్యం గారి ఏరియా మీ మామయ్య ఏడంటే ఊరు చూడటానికి వెళ్ళాడని చెప్పి సుశీలమ్మ చెప్తుంది అనమాట. అప్పుడే బాలు వచ్చి సుశీల డార్లింగ్ మన చేలో పడిన కూరగాయలను తీసుకొచ్చాను, వీటితో వంట చేయండి అని చెప్తాడనమాట. అప్పుడు మీనా తీసుకొని కాఫీ ఇమ్మంటారా అని మీనా అడిగితే వద్దులే పని పాట లేని వాళ్ళు కూర్చొని తాగుతారులే అని ప్రభావతికి రోహిణికి కౌంటర్ వేస్తాడనమాట బాలు. ఇప్పుడు ఇంకా మలేషియా మా అప్పుడే రోహిణి వాళ్ళు వస్తే అమ్మ కాఫీలు తాగుతా అంటే వద్దులే అంటారనమాట. ఇంకా మలేషియా మంచి మామయ్య వస్తున్నారు, రోహిణి దగ్గర ఆరాలు తీస్తే బాలు పంచలేస్తాడనమాట. ఇంకా ఆయన ఏం తింటాడు ఏంటి అంటే ఆడే తింటాడో నాకేం తెలుసు, మటన్ కొట్టు మాణిక్యం కదా మటన్ తింటాడేమోలే అని చెప్పి నాన్ వెజ్ తింటారా అత్తయ్య అని అడుగుతుంది అని చెప్తుంది రోహిణి. వెజ్ తింటాడా నాన్ వెజ్ తింటాడా అని అడిగితే దాంతో చికెన్ అప్పుడైతే చికెన్ మటన్ చేపలు చేసి పెట్టు, పులుసు చేసి పెట్టు, ఇగురు చేసి పెట్టు అని మీనాకు చెప్తున్నాడు. పప్పు సాంబారు రసం బంగాళదుంప ఇప్పుడు ఇవన్నీ చేసి పెట్టు అంటాడు అనమాట. ఇంకా ప్రభావతి అలా చెప్పేసరికి బాలు అంటాడు, ఏమంటాడంటే నేల మీద నడిచే నీటిలో ఇదే చెప్పా, గాలిలో ఎగిరే కాకులు గదలు వద్దా అని బాలు అంటాడనమాట. వచ్చేది ఎవరని సుశీల అడిగితే మన రోహిణి వాళ్ళ మలేషియా నుంచి వస్తున్న మన రోహిణి వాళ్ళ మేనమామ అని గొప్పగా చెప్తున్నమాట ప్రభావతి. వచ్చే మనిషి మీద మర్యాద, తెచ్చే వస్తువుల మీద ఆశ అని బాలు కౌంటర్ వేస్తాడనమాట. వచ్చే మనిషి రోహిణి తరపున మనిషి అయితే తనకు పట్టింపే లేనట్టుంది, నువ్వే హడావుడి చేస్తున్నావు, పైగా మీనాని చేయమంటున్నావు అని సుశీలమ్మ అంటుందన్నమాట. మీనాకు వెజ్ కర్రీలు ఫ్రైలు అన్నీ చేయమంటుంది అనమాట. ఇంకా సుశీలమ్మ ఆర్డర్ వేస్తుంది అనమాట.
నీకు ఎలా కనిపిస్తుంది నా మనవరాలు ఇవన్నీ చేయడానికి అదేమన్నా పని మనిషా అని సుశీలమ్మ అంటుంది. ఇన్ని పనులు చెప్తే పని మనుషులు కూడా మానేస్తారమ్మా అని చెప్పి లోపల ఉన్న పని మనిషి చంద్రి అంటుంది అనమాట. ఏంటి అత్తయ్య కోడలు అన్నాక చేయకూడదా, మన ఇంటి పనే కదా అని ప్రభావతి అంటుంది అనమాట. అవును కోడలు అన్నాక చేయాలి, మీనా నువ్వు వెళ్ళి కాఫీ పెట్టుకొని తాగమ్మా అంటుంది అనమాట. అదేంటి అత్తయ్య పని చేయమంటారు అనుకుంటే దాన్ని కాఫీ తాగమంటారంటే ఇది నా ఇల్లు, నువ్వు నా కోడలివి, ఇక్కడ ఉన్నంతకాలం ఇక్కడ వాళ్ళకు నువ్వే వంట చేయాలి, ఇదే నా ఆర్డర్ అని సుశీలమ్మ అంటుందన్నమాట. దాంతో నేనా అని ప్రభావతి షాక్ అవుతుంది. నువ్వే వండేది, ఎవరికో మలేషియా మామయ్య ఖర్చు అంతా వండేది నువ్వేలే, ఖర్చు అంతా నాదేలే, అన్నీ చేయమని ప్రభావతికి చెప్పిన లిస్ట్ చెప్తుంది అనమాట సుశీల. అదేదో నువ్వు చెప్పావు కదా చేపలు ఇగురు చికెన్ మటను పులుసు అని చెప్పి అవన్నీ చేసేసి అదేంటో మర్చిపోయాను రా అంటే ఏం లేదు షీలా డార్లింగ్ బంగాళదుంప ఎప్పుడని బాలు అందిస్తాడనమాట. ఇవన్నీ నేను ఒక్కదాన్ని ఎలా చేస్తాను అత్తయ్య, నా వల్ల కదని ప్రభావతి అంటుంది. ఉన్నారుగా ఇంకో ఇద్దరు కోడళ్ళు, వాళ్ళు సహాయం చేస్తారని సుశీలమ్మ అంటుంది అనమాట. అయితే శృతి ఎదురా అంటే ఫోన్ సిగ్నల్ కోసం బయటికి వెళ్ళింది అన్నయ్య రవి అంటాడు అనమాట. ఒరే బయటకి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, కారులో ఉంది లేదు బయటికి వెళ్తుంది అనమాట. రవి బయటికి వెళ్ళి శృతిని తీసుకొస్తాడు. అందరికీ మీనానే వంట చేయమని మీ అత్త అంటుందమ్మా, కరెక్టా తప్ప అని సుశీలమ్మ అంటుంది. ఖచ్చితంగా తప్పే అంటే అన్ని పనులు మీనా ఒకతే ఎలా చేస్తుందని శృతి అంటుంది అనమాట. అందుకే మీ అత్తని చేయమంటున్నాను అమ్మా అని సుశీలమ్మ అంటే ఏంటి మా ఆంటీకి వంట చేయడం కూడా వచ్చా అని శృతి ఆశ్చర్యపోతుంది అనమాట. ఇంకా దాంతో బాలు గట్టిగా నవ్వుతాడు. ప్రభావతి పరుగు పోయినట్లు అందరూ నవ్వుతాడు అనమాట. అందరితో పాటు బాలు కూడా వెకిలిగా నవ్వుతూ ఉంటాడు. అంటే నేను ఆంటీ వంట చేయడం చూడలేదు, నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి మీనానే వంట చేస్తుంది అని శృతి చెప్తుంది అనమాట. అందుకే మీనా రెస్ట్ తీసుకోమంటాను సుశీల అంటుంది. Super granny, love you granny అని హక్ చేసుకుంటుంది శృతి. మీ అత్త ఒక్కతే చేయలేను అంటుందమ్మా, అందుకే మీ ఇద్దరిని హెల్ప్ చేయమంటున్నాను సుశీల అనేసరికి శృతి షాక్ అయిపోతుంది అనమాట. చచ్చింది గొర్రె అని బాలు అంటాడు. మేమమ్మ కొంటరాదని రోహిణి శృతి ఇద్దరు అంటారనమాట. వంటరాని వాళ్ళతో ఎలా అని ప్రభావతి అంటుందన్నమాట. ఇక దాంతో నువ్వు చెప్పు ఎలా చేయాలో చెప్పు, వాళ్ళు చేస్తారు అని చెప్పి చెప్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు అంటారు రోహిణికి వంట చేయడం రాదు, శృతికి వంట చేయడం రాదని రవి మనోజ్ చెప్తారనమాట. అయితే మీరు చేయండి రా, వాళ్ళని వదిలేస్తాను, వాళ్ళ బదులు మీరు ఇద్దరు చేయండి అని సుశీల అంటుంది. నా వల్ల కాదని మనోజ్ నేను చేసి అంటాడు. రవి ఏమో నేను చేసేసి వచ్చాను అలసిపోయాను నేను చేయను అంటాడు. అయితే మీ ఒక్కతే చేయాలి సుశీల అంటుంది అనమాట. నువ్వు ఒక్కదానివే చేయాలని సుశీల అనమాట. నా ప్రాణాలు కేసరి పెట్టారు అత్తయ్య రండమ్మా అని చెప్పి శృతి రోహిణిని లాక్కెళ్తుంది ప్రభావతి. ఇంకా తర్వాత నేను ఒక్కదాన్నే నేను వంట చేస్తే అదేమో కాలు మీద కాలేసుకొని కూర్చుంటుందా అంటే బాలు అంటాడు, ఇప్పుడు దీన్ని వంట చేయమని ఏమైనా వంట చేయమన్నందు కాదు శీలా డార్లింగ్, మా ఆవిడ కూర్చుంటుందని వాడు బాధ అంటుండ అనమాట. కట్టెల పొయ్యి మీద పెట్టాను, ఒక సిలిండర్ ఉంది కాబట్టి కట్టెల పొయ్యి మీద పెట్టు నువ్వు వండు అని చెప్పి పంపిస్తుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రోహిణినేమో ఎండుమిరపకాయలు దంచి ఇవ్వమంటుంది. ఇదేంటి కారం వాడరా అంటే ఇలాగే మా అమ్మగారు కారం వాడరు, అప్పుడప్పుడు దంచుకొని చేస్తారు అని చెప్తుంది అనమాట. కూరగాయల సంగతి నువ్వు చూసుకొని శృతికి చెప్తున్నాను ప్రభావతి. ఏంటంటే వీటన్నిటి నరకాల అని నరకడం కాదమ్మా తరగాలి అని, మరి ఇంత పెద్ద కత్తి ఎందుకు ఇచ్చారని శృతి అడుగుతుంది. గుమ్మడికాయ నా తలకాయ అంత ఉంది కదమ్మా, దాన్ని నరకాలంటే పెద్ద కత్తి కావాలి అని చెప్పి చెప్తుంది అనమాట. అదే తరగాలంటే చెప్పి. ఇంకా తర్వాత ఆ కత్తితో గుమ్మడికాయను బలంగా ఒక చేయి బజరంగ్ బలి అని ఒకటి వేసేసరికి అది రెండు ముక్కలయ్యి ఒకటి ప్రభావతి తల మీద పడుతుంది అనమాట. ఇంకా దాంతో ప్రభావతి గట్టిగా అరుస్తుంది, అమ్మో నా నెత్తి మీద పడ్డట్టు అయిందే, నా తల పట్టుకొని బాధపడుతుంది అనమాట అని తల పట్టుకొని బాధపడుతుంది ప్రభావతి. ఇంకా అలా ఇద్దరు కోడళ్ళు ప్రభావతికి చుక్కలు చూపిస్తారనమాట. ఇదంతా కమింగ్ అప్లో అనమాట. ఇంకా తర్వాత ఇంట్లో అందరూ కలిసి భోజనం చేస్తుంటారు. శృతి ఏమో నా వేలు కట్ అయింది అని చెప్పగానే, ఏంటి ఆ వేలు కూడా సాంబార్లో ఏమైనా వేసావా ఏంటని బాలు ఎటకారం ఆడతాడనమాట. ఉండమ్మా నేను తినిపిస్తాను శృతికి అన్నం తినిపిస్తుంది ప్రభావతి. ఇలానే ముగ్గురు కోడలను సమానంగా చూడాలి, ముగ్గురుకు తినిపించాల్సిందే, మీనా నువ్వు కూడా రా అని సుశీలమ్మ అంటుందన్నమాట. ఇంకా అలాగా రోహిణికి అన్నం తినిపిస్తుంది ప్రభావతి, శృతికి అన్నం తినిపించిన ప్రభావతి అయిష్టంగానే మీనాకు కూడా భోజనం తినిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడ తప్పిన ఆప్షన్ లేదు కాబట్టి చేసేస్తుంది. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. ఇంకా రేపు ఇంకా కామెడీగా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.